Ramagundam police commissioner Srinivas ఆదేశాల మేరకు పెద్దపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో యాంటీ డ్రగ్స్ అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించారు. గాయత్రి జూనియర్ కాలేజీలో విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని ఇన్స్పెక్టర్ are Krishna ముఖ్య అతిథిగా హాజరై గంజాయి తదితర మాదకద్రవ్యాల వినియోగం, జరగబోయే అనర్థాలను విద్యార్థులకు వివరించారు. చిన్నతనంలోని గంజాయి లాంటి మాదకద్రవ్యాలకు, సిగరెట్, గుట్కా, ఆల్కహాల్ వంటి చెడు అలవాట్లకు బానిసలైతే భవిష్యత్ అంధకారం అవుతుందన్నారు. విద్యార్థులు చదువుపై దృష్టి సారించడంతో పాటు సన్మార్గంలో నడిచి ఉన్నత లక్ష్యాల వైపున సాగాలని సూచించారు. క్రమశిక్షణతో మెదిలి తల్లిదండ్రులకు, చదువు చెప్పిన గురువులకు మంచి పేరు తీసుకురావాలని పిలుపునిచ్చారు. ఎవరైనా గంజాయి అమ్మినా, సేవించినట్లు మీ దృష్టికి వస్తే మా దృష్టికి తీసుకురావాలని, మాదక ద్రవ్య రహిత సమాజ నిర్మాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.
పిల్లలు, మీరు ఇప్పుడు చిన్నపిల్లలు, తర్వాత మీకు ఇంకా చెప్తున్నాము, ఏదైనా గొడవలో కానీ డ్రగ్స్ తీసుకోవడం వల్ల కానీ ఎనీ ఎలక్షన్స్లో మనం ఏం చేస్తే ఎలక్షన్స్లో గొడవ జరుగుతాయి, ఆ గొడవలో కానీ మనం ఇన్వాల్వ్ అయితే మీరు చదువుకున్న చదువుకి అర్థం ఉండదు. గ్రూప్స్ 1 కానీ గ్రూప్ 2 కానీ సివిల్స్ కానీ మీకు చాలా ఇంకా మంచి హోప్స్తో ఉంటారు.